హలో అందరికీ, welcome back to our channel. ఇదైతే భోగి సంక్రాంతి కనుమ వ్లాగ్స్తో పాటు ముక్కనుమ వ్లాగ్ కూడా. భోగి రోజు అయితే ఇలా సింపుల్గా మా కన్నయ్యకి భోగిపళ్ళు అయితే వేస్తాము. ఇది కన్నయ్యకి థర్డ్ ఇయర్ అనమాట భోగిపళ్ళు వేయడం. ఈసారి కొంచెం బాగా డెకరేట్ చేసి సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనుకున్నాం, కానీ నేను ఏ పని చేయడానికి లేదనమాట, అందుకే ఇలా సింపుల్గా చేస్తాం. కన్నయ్యకి ఫస్ట్ ఇయర్ భోగిపళ్ళు టైంలో సిక్స్ మంత్స్ అనమాట. ఇంకా అప్పుడైతే అసలు ఎంత కంగారు అయిపోయిందో, కనీసం ఒక వీడియో కూడా షూట్ చేసుకోలేదు. ఆ ఇయర్ అయితే ఎవరో భోగి రోజే గొబ్బిలు తీర్చుకున్నారనమాట. ఇంకా పిల్లలందరూ ఒకసారి సడన్ గా వచ్చేస్తే హాల్ మొత్తం నిండిపోయింది. అందరూ వన్ బై వన్ అలా భోగిపళ్ళు వేస్తుంటే ఇంకా తెగ ఏడ్చేసాడు అనమాట. వాడిని ఎత్తుకు తిరగడమే సరిపోయింది. లాస్ట్ ఇయర్ భోగిపళ్ళు టైంకి మా హస్బెండ్ అయితే ఇక్కడ లేరనమాట, ముంబై వెళ్ళారు సంక్రాంతి టైంలో. కనుమ రోజు అయితే వచ్చారు. ఇంకా భోగి రోజు ఎవరు లేరని చెప్పి భోగిపళ్ళు అయితే చాలా సింపుల్ గా వేస్తాం. ఈ థర్డ్ ఇయర్ భోగిపళ్ళు కూడా నా వల్ల ఇలా సింపుల్ గానే అయిపోయింది. భోగిపళ్ళు మార్నింగ్ ఎందుకు ఈవినింగ్ వేద్దాంలే అనుకున్నాం, కానీ మా కన్నయ్య పడుకులు లేచేసరికి ఈవినింగ్ ఫైవ్ దాటేసింది. డ్రెస్ చేంజ్ చేసే టైం కూడా లేదనమాట, ఫాస్ట్ ఫాస్ట్ గా వేస్తాం. ఇంక ఇదైతే సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యాక మా కన్నయ్య చేత వాళ్ళ మావయ్య వాళ్ళ డాడీ అయితే భోగిదండ వేయించేశారు. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ, అంటే పెద్దల పండుగ అంటారు కదా అందరూ. మనతో లేని పెద్దవాళ్ళని తలుచుకుని వాళ్ళ పేర్లు చెప్పి ఇలా బట్టలు అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. సంక్రాంతి రోజు ఈవినింగ్ టైంలో ఇలా హరిదాస్ గారు కూడా వచ్చారనమాట. మనం వండుకున్న పిండి వంటలతో పాటు డబ్బులు బియ్యం కూడా హరిదాస్ గారికి అయితే ఇస్తాము. సంక్రాంతి రోజు ఈవినింగ్ స్నాక్స్ కి మసాలా వాళ్ళు అయితే ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. మా ఇంట్లో చేసే అల్లరి సరిపోతున్నట్టు వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో కూడా అల్లరి అయితే మామూలుగా చేసేవాడు కాదు. చూసిన ప్రతిదీ కావాలనేవాడు, వాటర్ తో సహా ఇంక ప్రతిదీ సోఫా పైన కింద అయితే వంపేసేవాడు. ఒకటికి రెండు సార్లు మాప్ పెట్టడం సరిపోయేది వాళ్ళ అమ్మమ్మకి. ఇదైతే కనుమ రోజు వ్లాగ్ అనమాట. రోజు మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యాలు పెట్టుకుంటాం కదా. రోజు పెద్దగా ఐటమ్స్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు, పరమాన్నం పుణుకులు అయితే వేసుకున్నాము. పరమాన్నం ఒక్కటే పది వంటలతో సమానం అంటారు కదా అని ఇంక ఇలా సింపుల్ గా అయితే పెట్టేసుకున్నాం నైవేద్యాలు. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఆ రోజు లంచ్ చేసేటప్పటికి ఆఫ్టర్నూన్ అయితే టూ థర్టీ అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే చేసాక ఇలా డబ్బులతో దండ చేయడం అయితే స్టార్ట్ చేశారు. కనుమ రోజు సాయంత్రం మా ఊరు గ్రామ దేవత కనక మహాలక్ష్మి అమ్మవారి జాతర అయితే జరుగుతుందన్నమాట. అమ్మవారికి మా కన్న చేత అయితే ఇలా దండ వేపిద్దాం అన్నట్టు అయితే ఇలా చేశారనమాట. కనుమ రోజే మా ఇంటికి గోపాలపురం నుంచి అయితే మా రిలేటివ్స్ వచ్చారనమాట. భోగి సంక్రాంతికి అయితే మా ఇంట్లో కూడా ఎవ్వరు లేరు, మేమే అనమాట. అసలు పండగలానే లేదు. కనుమ రోజు అయితే ఇలా చుట్టాలందరితో ఇల్లంతా ఒక పండగలా అనిపించింది. ఆ రోజు సంబరం దగ్గరికి వెళ్దాం అన్నట్టుగా అయితే ఫాస్ట్ గా శారీ కట్టుకుని అయితే రెడీ అయిపోయాను. ఈ దండ అంతా కూడా కొత్తవి ten rupees and twenty rupees notes అయితే రెడీ చేశారు. దండ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇక్కడ కూర్చున్నారు కదా మా పిన్ని అండ్ మా హేమక్క అండ్ మా రమ్య అయితే తెగ సిగ్గుపడిపోతుంది వీడియోలో కనిపించాలంటే. భోగికి సంక్రాంతికి నేనైతే భోగిదండ వేయించలేదని చెప్పి కనుమ రోజు అయితే నేను మా హస్బెండ్ వేయించాము మా కన్న చేత. మేమైతే ఎవ్రీ ఇయర్ కనుమ రోజు ఇలా సంబరం చూడడానికి వచ్చినప్పుడు వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచినే చూస్తాము. టైం అలా అవ్వే కొద్దీ చాలా జనం అయితే వచ్చేస్తారు, ఇంకా చాలా రష్ గా ఉంటుంది ఇక్కడ కూడా. ఈ జాతరలో మెయిన్ పార్ట్ అయితే గరగల అనమాట. అమ్మవారిని గరగలా భావించి ఇలా తలపైన పెట్టుకుని అయితే ఇలా డాన్స్ వేస్తారు.
అమ్మవారు ఇలా కూర్చోగానే నేను మా హస్బెండ్ మా కన్నయ్య చేత అయితే ఇలా దండ అయితే వేయించేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరూ కొట్టే డప్పుల సౌండ్కి అమ్మవారికి ఉగ్రంలా వచ్చేసి ఎక్కడ ఒక చోట అయితే ఉండరనమాట. ఆ చివరి నుంచి చివరికి అలా పరిగెట్టేస్తూ ఉంటారు. ఆ రియల్ సౌండ్స్ అంటే నిజంగా గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటాయి. అండ్ నేనైతే కోఆపరేట్ వస్తాయని చెప్పి రియల్ సౌండ్స్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు, వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. తినైతే ఇంకొక చెల్లి సత్య వీడియోస్ అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. ఎవ్రీ ఇయర్ అయితే కనుమ రోజు జాతర చాలా బాగా జరుగుతుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా వేషాలు లాంటివి అంటే చాలా భయం. కానీ మా కన్నయ్య అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఫొటోస్ తీసుకుని వస్తున్నాడు. ఈ ఇయర్ అయితే కొత్తగా ఆంజనేయ స్వామి గెటప్ అయితే పెట్టారు. మంచి మంచి సాంగ్స్ కి వానరులతో సహా ఆంజనేయ స్వామి కూడా మంచిగా డాన్స్ అయితే వేశారు. ఈ కాళికామాతలను అయితే దూరం నుంచి చూసినా కూడా భయంగానే ఉంటుంది. సంబరం అంతా చూసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చే దారిలో అయితే భోగిమంటలు చూసారా ఎంత బాగా మండుతున్నాయో. కనుమ రోజు అయితే నేను కన్నయ్య మ్యాచింగ్ కలర్స్ అయితే వేసుకున్నాము. కన్నయ్యకి కనుమ రోజు కానీ వేరే డ్రెస్ కూడా ఉంది, కానీ నాకు మ్యాచ్ అవుద్దని చెప్పి నేనే ఈ డ్రెస్ వేసాను. ఆఫ్టర్నూన్ వండిన బిర్యానీ అయితే టైం లేక అసలు ఎవ్వరు సరిగ్గా తినలేదనమాట. ఇంకా నైట్ డిన్నర్ కి అయితే అదే చేస్తాం. ఇదైతే ముక్కనుమ రోజు వ్లాగ్ అనమాట. సంక్రాంతి నెల పట్టినప్పటి నుంచి కూడా ఇంటి ముందు అయితే చంద్రుడి ముగ్గు పెట్టుకుంటాం కదా. ఈ నెల రోజుల్లో గుమ్మం ముందు ముగ్గులా పెట్టుకున్న చంద్రుడిని అయితే రథం ముగ్గు వేసి రథంలోంచి అయితే చంద్రుడిని, అదేనండి శంకరుని అయితే భోగమంటలోకి సాగనంపాలి. అది కూడా early morning five or five థర్టీకి అయితే సాగనంపేయాలి. మనం లేచాక ఇల్లంతా క్లీన్ చేసుకుని తలస్నానం చేసి అప్పుడైతే రథం ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేయాలి. ఇవన్నీ కూడా బయట నేను పెట్టిన పెయింటింగ్ ముగ్గులు అనమాట. ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేసేయండి. రథం ముగ్గు అయితే మా అమ్మ పెట్టింది, మధ్యలో చంద్రుని అయితే నేనే పెట్టి సాగనంపేశాను. మా అమ్మ అయితే రథం ముగ్గు చాలా బాగా పెడుతుంది, నాకైతే అస్సలు రాదు. కనుమ రోజు మొక్కలు తినాలి అంటారు కదా, మేమైతే మటన్ వండుకున్నాము. మొక్కనుమ మేము నాన్ వెజ్ తినే డే వచ్చింది కాబట్టి చికెన్ ఆర్ మటన్ అలా నాన్ వెజ్ ఏదో ఒకటి తింటాము. అదే వెజ్ తినే డేస్ అయితే ఆలు పన్నీర్ అలా ఏదో ఒకటి తింటాము. మటన్ సాఫ్ట్గా అండ్ ఫాస్ట్గా ఉడకాలి అంటే అల్లం కొబ్బరి పేస్ట్ వేసుకుంటే చాలా ఫాస్ట్గా ఉడుకుద్ది. కర్రీకి లాస్ట్లో కొంచెం మసాలాతో పాటు జీడిపప్పు పేస్ట్ వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కనుమ రోజు నైట్ అయితే ఇలా రావులపాలెం పార్క్ అయితే వచ్చాము సరదాగా ఎగ్జిబిషన్ చూద్దామని. దీనికి రిలేటెడ్ షార్ట్ వీడియో అయితే ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. మా అమ్మ వాళ్ళు అయితే మా కన్నయ్యని తీసుకుని ట్రైన్ ఎక్కారంట. అసలు ఏడవకుండా భలే ఎంజాయ్ చేశాడంట. వాళ్ళు ట్రైన్ ఎక్కినప్పుడే మేము కూడా కరెక్ట్గా కొలంబస్ ఎక్కాము, అందుకే మా కన్నయ్యని వీడియో షూట్ చేయలేదు. ఈ కార్స్ ఎక్కినప్పుడు నేనైతే పడిపోతాడేమో అని భయం భయంగా ఎక్కించాము, కానీ వాడైతే చాలా ఎంజాయ్ చేశాడనమాట. ఆ రోజు సెవెన్ కల్లా పార్క్ వెళ్తే ఇంటికి వచ్చేసరికి అయితే టెన్ థర్టీ అయిపోయింది అనమాట. అంత అలా తిరిగాము. ఇంతకీ సంక్రాంతి వ్లాగ్ మీకు నచ్చిందా? Do like and subscribe for more videos. Bye bye.